Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు బెంగళూరు సాఫ్ట్ సిల్క్ శారీస్లో ఒక 2 మోడల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయండి. ఇవి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో డైలీ వేర్కైనా, ఆఫీస్ వేర్కైనా, స్మాల్ పార్టీస్కైనా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇవంతా బెంగళూరు సాఫ్ట్ సిల్క్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. ఈ శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్తో మనకి ప్రింట్ అయితే ఇస్తారు. అలానే ఈ శారీలో ఫ్లోరల్ మీద కూడా ఒక పాయిల్ ప్రింట్ అనేది కూడా ఈ శారీలో మనకి డిజైన్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా మనకి సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది, వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు శారీ అనేది. శారీ చూసుకున్నట్లయితే మనకి ఇది మనం చూస్తున్నది ఇప్పుడు బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా ఎల్లో కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఈ శారీకి అయితే ఇచ్చారు. అలానే మీకు ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా పళ్ళు పట్టు అనేది ఉంటుంది. పళ్ళు కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఈ బ్యూటిఫుల్ శారీలో మనకి పళ్ళు పాటు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పళ్ళు ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది. శారీ అంతా డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా మంచి ప్రింటెడ్ అండ్ పాయిల్ ప్రింట్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ చేశారు. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి 999 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఉంటుంది. ఈ డిజైన్లో మనకు ఒక 4 కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. అవి చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీలో అంతా టూ సైడ్స్ కూడా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. అది కూడా బ్రొకెట్లు అయితే ఇస్తారు. ప్లస్ మీకు ఈ శారీలో కూడా మనకి లైట్ వెయిట్ అండి, శారీ సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఈ శారీకి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ప్రతి శారీలో కామన్గా అయితే ఇస్తారు. ప్లస్ మీకు పాయిల్ ప్రింట్ అనేది అయితే శారీలో టూ మీకు డిఫరెంట్గా అయితే మీకు శారీ అయితే వస్తుంది. ఇది మనం చూస్తున్నది పళ్ళు, పళ్ళులో కూడా ఒక లీఫ్ డిజైన్ అనేది పళ్ళు పాటు అయితే వస్తుంది. మీకు ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగానే చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఈ శారీకి వచ్చిందండి. మీకు పళ్ళు అంతా ప్రింటెడ్ పళ్ళు. మీకు శారీలో చూస్తే మొత్తం చూసుకున్నట్లయితే మనకి ఇలా పళ్ళు టోటల్గా ప్రింట్ అయితే చాలా చక్కగా అయితే ప్రింట్ చేశారు. పళ్ళు కూడా కాంట్రాస్టా, బ్లౌజ్ కాంట్రాస్టా, మీకు బోర్డర్స్ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల శారీ అనేది చాలా బాగుంటుంది. ఇంకో కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము, అది కూడా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. చాలా మీకు మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark blue colour combination sari colour అండి. ఈ శారీలో కూడా టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ అనేది మీకు ఈ శారీలో ఉంటుంది. మీకు కనపడకపోవచ్చు. శారీ అవుట్లైన్ అంతా మనకి పాయిల్ ప్రింట్ అనేది ఈ శారీలో ఉంటుంది. టూ సైడ్స్ కూడా మెరూన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుంది. అలానే బోర్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే ఈ బ్యూటిఫుల్ శారీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది sari colour combination. Dark blue colour combination రావడం వల్ల శారీ లుక్ అనేది చాలా ఎక్సలెంట్ లుక్ అయితే మీకు చూపిస్తున్న శారీ ఉంటుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఈ శారీ కూడా టోటల్గా మనకి ఫ్లోరల్ ప్రింట్స్తో ఫాయిల్ ప్రింట్ అయితే చేశారు. టూ సైడ్స్ కూడా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి బెంగళూరు సిల్క్ లోనే మనకి ఇవన్నీ మీకు చూపించిన 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక న్యూ ప్యాటర్న్లో మంచి కలర్ కాంబినేషన్స్తో మంచి బిగ్ బార్డర్ స్టైల్లో మీకు చూపిస్తాను. అవి కూడా బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఉంటుందండి. సాఫ్ట్గానే ఉంటాయి ఆ ఫ్యాబ్రిక్ కూడా. అవి కూడా ఇప్పుడు మనం చూద్దాము, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ కూడా సాఫ్ట్ సిల్క్ శారీ అండి. కాకపోతే ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ శారీలో అంతా ఒక షిబోరి డిజైన్ అండ్ ఫ్లవర్ డిజైన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. టూ సైడ్స్ కూడా బనారసి బోర్డర్ స్టైల్లో మీకు బ్రొకెట్ ఇస్తారు. అలానే డౌన్ బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక self weaving and gold colour weaving స్టైల్లో మీకు బోర్డర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ సిల్క్ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి 1250లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఈ శారీకి అంతా మనకి పళ్ళు అంతా చూడండి, మీకు డిఫరెంట్గా అయితే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఉంటుంది. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది ఈ శారీకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది స్మాల్ ప్రింటెడ్ అండ్ బార్డర్కి అయితే బ్రొకెట్ అయితే ఇచ్చారు. మీకు పళ్ళు పాటు అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఓవరాల్గా స్మాల్ పళ్ళు అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పళ్ళు అంతా మనకి హాఫ్ మీటర్ పళ్ళు అయితే ఈ శారీలో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఒక ఫ్లవర్స్ అండ్ ఒక బాతిక్ ప్రింట్ స్టైల్లో మీకు ఈ శారీకి ప్రింట్స్ అయితే చేశారు. టూ సైడ్స్ బార్డర్ కూడా బ్యూటిఫుల్గా చక్కగా గోల్డ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ మనకి పార్టీ వేర్కైనా, సింపుల్ వేర్కైనా, డైలీ వేర్కైనా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. వీటిలో ఒక 6 కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్న కలర్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బాగుంటుంది కలర్ కానీ ప్రింట్ కానీ. ఈ శారీలో మిడిల్ పార్ట్ కూడా ఒక మీకు షిబోరి ప్రింట్ లాగా డార్క్ ప్రింట్ అయితే ఈ శారీలో డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా చక్కగా గోల్డ్ కలర్ అనేది బ్యూటిఫుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక క్రేప్ సిల్క్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా స్మాల్ ప్రింట్స్తోనే ఈ శారీ కూడా బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. ఇది మనం చూస్తున్నది సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అండి. ఈ విధంగా స్మాల్ ప్రింటెడ్తో బ్లౌజ్ పార్ట్ అనేది డిజైన్ చేశారు. మీకు పళ్ళు కూడా ప్రతి శారీలో హాఫ్ మీటర్ పళ్ళు అయితే ఇస్తారు. మీకు శారీ మొత్తం చూడండి, డిజైన్ అంతా ఎంత చక్కగా అయితే ఉంటుందో. మిడిల్ పార్ట్ అంతా shibori design and white colour కాంబినేషన్లో ఫ్లవర్స్ రావడం వల్ల బ్యూటిఫుల్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది పళ్ళు పార్ట్. పళ్ళులో కూడా ఒక మీకు మంచి ఫ్లవర్ డిజైన్స్ అనేది వచ్చాయి. టూ సైడ్స్ కూడా మీకు బ్రొకెట్ బార్డర్ రావడం వల్ల బ్యూటిఫుల్ లుక్ అయితే మీకు ఈ చూపించే శారీ ఉంటుంది. చూసారు కదా, అంత ఫ్యాబ్రిక్ అంతా సిల్కీగా మీకు సాఫ్ట్ క్రేప్ సిల్క్ లాగా ఉంటుందండి. కలర్స్ అయితే ఇవన్నీ కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్లో మస్టర్డ్ కలర్స్ అనేది ఈ శారీస్లో అయితే డిజైన్ చేసిన కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది మనం చూస్తున్నది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా న్యూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్తో మిక్స్డ్ కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. ప్రతి శారీలో పళ్ళు అంతా బ్లౌజ్ అంతా మీకు ప్రింటెడ్ అయితే వస్తుంది. ప్రతి శారీకి స్మాల్ పళ్ళు స్మాల్ బ్లౌజ్ అయితే, అంటే స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఈ శారీస్కి అయితే ఇచ్చారు. మనకి ఈ శారీస్లో అంతా చక్కగా గోల్డ్ కలర్ బుట్టి అనేది హైలైట్ అండి. టూ సైడ్స్ కూడా చక్కగా బెనారసీ బార్డర్స్తో బ్యూటిఫుల్ ప్రింట్స్ అయితే వీవింగ్స్ అనేది చాలా చక్కగా అయితే చేశారు. ఇంకొక 3 కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. ఇవి కూడా బ్యూటిఫుల్ ఐటమ్ అండి మీకు చూపిస్తున్న శారీస్ అన్ని.
నెక్స్ట్ చూస్తున్న కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీలో కూడా మనకి ప్రింట్ అండ్ ఒక బాతిక్ ప్రింట్ అనేది హైలైట్ అయితే ఉంటుంది. ఈ శారీ కూడా ఓవరాల్ లుక్ అయితే మీకు జస్ట్ చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది స్మాల్ బ్లౌజ్ అనేది ప్రతి శారీకి ఒక సెల్ఫ్ ప్రింట్తో మీకు వైట్ ప్రింట్తో మీకు బ్లౌజ్ పార్ట్కి అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. మీరు చూస్తున్నది శారీ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఈ ప్లస్ మీకు పళ్ళు కూడా హాఫ్ మీటర్ పళ్ళుతో చక్కగా ప్రింటెడ్ పళ్ళు అనేది ఈ శారీకి అయితే వస్తుంది. శారీ అయితే క్వాలిటీ పరంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్స్ కూడా చక్కగా పార్టీ వేర్ స్టైల్లో మీకు బార్డర్స్ అనేది డిజైన్ చేశారు. చూసారు కదా, టూ సైడ్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ బార్డర్స్ అయితే ఇచ్చేసారో. ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము, అది కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఒక లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఒక మీకు డార్క్ ప్రింటెడ్తో ఈ శారీ అనేది కూడా ఉంటుంది. కలర్ అయితే మనకి ఇవన్నీ రేర్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్గా అయితే చేసిన శారీస్ అండి. మీకు శారీ అంతా చూసుకున్నట్లయితే ఒక వైట్ ఫ్లవర్ డిజైన్స్తో ఫ్లవర్స్ ఇస్తారు. మిడిల్ పార్ట్ అంతా ఒక బాతిక్ ప్రింట్ స్టైల్లో చక్కగా ప్రింట్స్ అయితే రావడం వల్ల కలర్ కాంబినేషన్స్ అనేది లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ అయితే చేశారు. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మీకు డైలీ వేర్కైనా పార్టీ వేర్కైనా చాలా ఎక్సలెంట్ లుక్ అయితే మీకు చూపించిన ఈ బ్యూటిఫుల్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అయితే ఉంటాయి. నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.